శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూటనాల్గవ సర్గము. అయోధ్యకు విచ్చేసి రాజ్యపాలనము స్వీకరింపుము అని భరతుడు శ్రీరాముని అభ్యర్థించుట, తండ్రియాజ్ఞను పాలించుటయే తనకు శ్రేయస్కరము కర్తవ్యము అని శ్రీరాముడు అతనికి తెల్పుట. తంతు రామః సమాజ్ఞాయ భ్రాతరం గురువత్సలం లక్ష్మణేన సహ భ్రాత్రా ప్రష్టుం సముపచక్రమే. సోదరుడగు లక్ష్మణునితో కూడిన శ్రీరాముడు తనకత్యంత ప్రేమాస్పదులను తనయందు భక్తి శ్రద్ధలు గలవాడును అయిన భరతుని ప్రియవచనములతో ఓదార్చుచూ ఇట్లు ప్రశ్నించెను.
కిమేతి కిమేతదిచ్చేయమహం శ్రోతుం ప్రవ్యాహృతం త్వయా యస్మాత్ త్వమాగతో దేశం ఇమం చీర జటాజిని కిన్నిమిత్తమిమం దేశం కృష్ణాజిన జటాధరః హిత్వా రాజ్యం ప్రవిష్టస్త్వం తత్సర్వం వక్తుమర్హసి. నాయనా భరత, నీవు రాజ్యమును వీడి కృష్ణాజినమును జటావల్కలములను దాల్చి ఈ ప్రదేశమునకు వచ్చిన కారణమేమి? ఈ వనములో ప్రవేశించుటకు గల హేతువేమి? ఈ విషయములను అన్నింటినీ వినగోరుచున్నాను, సవిస్తరముగా తెలుపుము. ఇత్యుక్తః కైకయీపుత్రః కాకుత్సేన మహాత్మనా ప్రగృహ్య బలవద్భూయః ప్రాంజలిర్వాక్యమబ్రవీత్. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట భరతుడు పొంగి పొరలి వచ్చుచున్న తన దుఃఖమును బలవంతముగా అణచుకొనుచు ప్రాంజలి అయి ఇట్లు వచించెను. ఆర్యం తాతః పరిత్యజ్య కృత్వా కర్మ సుదుష్కరం గతస్వర్గం మహాబాహుః పుత్రశోకాభిపీడితః. ఓ పూజ్యుడా, మహాబాహువైన మన తండ్రి ఒక స్త్రీ కారణముగా నిన్ను వనములకు పంపి జ్యేష్ఠునకు అర్హమైన రాజ్యమును కనిష్ఠునకు కట్టబెట్టజూచినాడు. ఇట్లు తగి తగని పని చేసి పుత్రశోకమునకు తట్టుకొనలేక అతడు స్వర్గస్థుడైనాడు. స్త్రియా నియుక్తః కైకేయ్యా మమ మాత్రా పరంతప చకార సుమహత్ పాపం ఇదమాత్మ యశోహరం. ఓ శత్రు సంహారక, ఆయన భార్యయు నాకు తల్లియు అయిన కైకేయి ప్రోద్బలముచే మన తండ్రి ఈ ఘోర కార్యమునకు పాల్పడినాడు. ఈ పాపకృత్యము ఆయన కీర్తి ప్రతిష్టలను దెబ్బతీయునది. సా రాజ్య ఫలమప్రాప్య విధవా శోకకర్షిత పతిష్యతి మహాఘోరే నిరయే జననీ మమ. నా తల్లికి ఆమె ఆశించిన రీతిగా రాజ్యలాభములు దక్కలేదు సరిగదా, తీరని వైధవ్యము మాత్రము ప్రాప్తించినది. ఫలితముగా శోకమున కృశించిపోవుచున్నది. ఈ కారణముగా ఆమె మహాఘోర నరకమున పడిపోవుట తథ్యము. తస్య మే దాసభూతస్య ప్రసాదం కర్తుమర్హసి అభిషించస్వ చాద్యైవ రాజ్యేన మఘవా మఘవానివ. ఇమాః ప్రకృతయః సర్వా విధవా మాతరశ్చ యాః త్వత్సకాశమనుప్రాప్తాః ప్రసాదం కర్తుమర్హసి. తదానుపూర్వ్యా యుక్తం చ యుక్తం చాత్మని మానద రాజ్యం ప్రావునుహి ధర్మేణ స కామాన్ సుహృదః కురు. అన్నా, నీ దాసుడనై ఇచ్చటికి విచ్చేసిన నన్ను అనుగ్రహింపుము. సురపురికి ఇంద్రుని వలె కోసల రాజ్యమునకు నీవు పట్టాభిషిక్తుడవు కమ్ము. మంత్రులు మొదలగు ఈ ప్రజలెల్లరూను భర్తను కోల్పోయిన తల్లులందరూ నీ సమీపమునకు విచ్చేసిరి. ఈ అందరి ఎడలను ప్రసన్నుడవు కమ్ము. ఇతరుల కోర్కెలను మన్నించడి ఓ మహాత్మా, జ్యేష్ఠుడవైన కారణమున ఈ రాజ్యపాలనమునకు నీవే అర్హుడవు. న్యాయముగా ఈ కోసల రాజ్యము నీకే చెందవలెను. దీనిని పాలించుటకు నీవు సమర్థుడవు. ధర్మముననుసరించి రాజ్యమును స్వీకరింపుము. బంధుమిత్రుల కోరికలను ఈడేర్పుము.
భవత్వ విధవా భూమి సమగ్రా పతినాత్వయా శశినా విమలేనేవ శారదీ రజనీ యథా. స్వచ్ఛమైన చంద్రకాంతులతో పండు వెన్నెలలతో శరద్రాత్రి వలె నీ వంటి ప్రభువును పొందుట వలన ఈ సమస్త భూమి, ఈ రాజ్యము సనాథయై శోభిల్లును. ఏభిశ్చ సచివై సార్ధం శిరసా యాచితో మయా భ్రాతుః శిష్యస్య దాసస్య ప్రసాదం కర్తుమర్హసి. ఈ మంత్రులందరితో కూడి నేను శిరసా ప్రణమిల్లి నిన్ను వేడుకొనుచున్నాను. నేను నీకు తమ్ముడను, శిష్యుడను, దాసుడను కనుక నీవు రాజ్యాభిక్తుడవై నన్ను అనుగ్రహింపుము. తదిదం శాశ్వతం పిత్ర్యం సర్వం ప్రకృతి మండలం పూజితం పురుషవ్యాఘ్ర నాతిక్రవితుమర్హసి. ఓ నరశ్రేష్ఠ, మంత్రులు మొదలుకొని ఈ ప్రజలు ఎల్లరూ మన వంశము వారిని పరంపరగా సేవించుచున్నారు. వీరు మన తండ్రి కాలమున కూడా కలరు. వీరందరినీ మనము మొదటి నుండి గౌరవించుచూ వచ్చితిమి కనుక వీరి ప్రార్థనను నీవు త్రోసిపుచ్చవలదు. ఏవముక్త్వా మహాబాహు స బాష్పః కైకయీసుతః రామస్య శిరసా పాదౌ జగ్రాహ విధివత్ పునః. భరతుడు ఇట్లు పలికి చేతులు జోడించి కన్నీరు గార్చుచూ మరలా శ్రీరాముని పాదములకు శిరసా మోకరిల్లెను. తం మత్తమివ మాతంగం నిశ్వసంతం పునః పునః భ్రాతరం భరతం రామః పరిష్వజ్యేదమబ్రవీత్. మదపుటేనుగ వలె పదే పదే నిట్టూర్పులు విడుచుచున్న సోదరుడగు భరతుని కౌగిలించుకుని శ్రీరాముడు అతనితో ఇట్లనెను. కులీనః సత్వసంపన్నః తేజస్వీ చరితవ్రతః రాజ్యహేతో కథం పాపం ఆచరేత్ త్వద్విధో జనః. ఓ భరత, నీవు ఉత్తమ వంశమున పుట్టినవాడవు, సత్వగుణ సంపన్నుడవు, బలశాలివి, సత్ప్రవర్తన గలవాడవు. అట్టి నీ వంటి వాడు రాజ్యము కొరకై పాపములకు ఎట్లు ఒడుగట్టును? పాపములకు ఎన్నడను పాల్పడడు. న దోషం త్వయి పశ్యామి సూక్ష్మమప్యరిసూదన నచాపి జననీం బాల్యాత్ త్వం విగర్హితుమర్హసి. ఓ అరిసూదన, నీలో దోషము ఆవంతయు నాకు కనిపించుటలేదు. అజ్ఞానవశమున సైతము తల్లిని నీవు నిందింపరాదు. కామకారో మహాప్రాజ్ఞ గురూణాం సర్వదా నఘ ఉపపన్నేషు దారేషు పుత్రేషు చ విధీయతే. ఓ బుద్ధిశాలి, ఓ పుణ్యాత్ముడా, తమకు ఇష్టమైన స్త్రీల ఎడలను పుత్రుల విషయములను తనను ఆశ్రయించున్న శిష్య దాసాదుల ఎడలను పెద్దలకు సర్వాధికారములుండును. వారిని తమ ఇష్టానుసారము ఆజ్ఞాపింపవచ్చును. వయమస్య యథాలోకే సంఖ్యాతాః సౌమ్య సాధుభిః భార్యాః పుత్రాశ్చ శిష్యాశ్చ త్వమనుజ్ఞాతుమర్హసి. నాయనా, లోకమున సర్వసాధారణముగా భార్యాపుత్రుల విషయమునను శిష్యుల విషయమునను సత్పురుషులు చెప్పిన ఈ మాటలు దశరథుని పుత్రులమైన మన విషయమునను వర్తించును అని నీవు తెలుసుకొనుము.
వనే వా చీరవసనం సౌమ్య కృష్ణాజినాంబరం రాజ్యే వాపి మహారాజో మాం వాసయితుమీశ్వరః. ఓ బుద్ధిమంతుడా, కోసల ప్రభు అయిన దశరథ మహారాజు నారచీరలను మృగచర్మమును ధరింపజేసి నన్ను వనములలోనైనను ఉంచవచ్చును, లేదా రాజ్యసింహాసనము మీదనైనను కూర్చుండబెట్టవచ్చును. ఆయనకు ఈ రెండింటి విషయమునను సర్వాధికారములు గలవు. యావత్ పితరి ధర్మజ్ఞే గౌరవం లోకసత్కృతం తావత్ ధర్మభృతాం జ్యేష్ఠ జనన్యామపి గౌరవం. ధర్మవేత్తలలో శ్రేష్ఠుడవైన ఓ భరత, లోక మర్యాదను అనుసరించి తండ్రి ఎడ చూపెడి గౌరవమునే తల్లి విషయమునను చూపవలెను. తండ్రిని వలె తల్లిని కూడా గౌరవింపవలెను. ఏతాభ్యాం ధర్మశీలాభ్యాం వనం గచ్చేతి రాఘవ మాతా పితృభ్యాం ముక్తోహం కథమన్యత్ సమాచరే త్వయా రాజ్యమయోధ్యాయాం ప్రాప్తవ్యం లోకసత్కృతం వస్తవ్యం దండకారణ్యే మయా వల్కలవాసస. ఓ భరత, ధర్మశీలురైన తల్లిదండ్రులు ఇద్దరును వనములకు వెళ్ళుము అని నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆజ్ఞను కాదని నేను మరి ఒక విధముగా ఎట్లు చేయుదును? లోక కళ్యాణము కొరకై నీవు అయోధ్యలోనే ఉండి రాజ్యపాలన చేయవలెను. నేనేమో వల్క వల్కలములను ధరించి దండకారణ్యమునందే వసింపవలెను. ఏవం కృత్వా మహారాజో విభాగం లోకసన్నిధౌ వ్యాదిశ్య చ మహాతేజ దివం దశరథో గతః. తేజశాలి అయిన దశరథ మహారాజు పురప్రముఖుల సమక్షమున మన ఇద్దరికిని ఈ విధముగా వేర్వేరు ఆజ్ఞలను వసంగి పిదప స్వర్గస్థుడాయెను. సచ ప్రమాణం ధర్మాత్మ రాజా లోకగురుస్తవ పిత్రాదత్తం యథాభాగం ఉపభోక్తుం త్వమర్హసి. లోకపూజ్యుడు ధర్మాత్ముడు అయిన ఆ మహారాజే నీకు పరమ ప్రమాణము. కావున నీవు ఆయన యొక్క ఆజ్ఞను శిరసావహించి తీరవలెను. తండ్రిని తండ్రిగారు నీకిచ్చిన భాగమును రాజ్యమును నీవు అనుభవింపవలెను. చతుర్దశ సమాసౌమ్య దండకారణ్యమాశ్రితః ఉపభోక్ష్యే త్వహం దత్తం భాగం పిత్రా మహాత్మనా యదబ్రవీన్మాం నరలోక సత్కృతః పితా మహాత్మా విబుధాధిపోపమః తదేవ మన్యే పరమాత్మనో హితం న సర్వలోకేశ్వర భావమప్యహం. నాయనా, మహాత్ముడైన తండ్రిగారు నాకు ఇచ్చిన భాగమును నేను అనుభవింతును. కనుక ఆయన ఆదేశము మేరకు దండకారణ్యమును ఆశ్రయించిన వాడనై పదునాలుగు సంవత్సరముల కాలమును గడిపెదను. మన తండ్రి అయిన దశరథ మహారాజు ఈ మానవలోకమున పూజ్యుడు, దేవేంద్రునితో సమానుడు. అట్టి మహాత్ముడు ఇచ్చిన ఆజ్ఞయే నాకు పరమహితము. సమస్త లోకముల అధికారము సైతము నాకు శ్రేయస్కరము కాదు అని నేను తలంతును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతురుత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట నాలుగవ సర్గము సమాప్తము.